అయితే ఈసారి కడపలో దేవుని గడపలో జరిగే మహానాడు ఒక చరిత్ర సృష్టించబోతుంది సువర్ణాక్షరాలతో ఆంధ్రదేశ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఒక దశ దిశ నిర్దేశిస్తుందని చెప్పి తెలియజేసుకున్నా ఈరోజు చల్లని వాతావరణం అన్ని మహానాడులంటే చాలా వేడివేడిగా ఉండేది ఎండలు ఎక్కువ ఉండేటివి ఒక ప్రశాంతమైన వాతావరణంలో ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈరోజు కడపలో మహానాడు జరుగుతా ఉంది ఉమ్మడి కడప జిల్లాలో పది స్థానాలకు గాను ఏడు స్థానాలు గెలిచాం మన సత్తా చాటాం ఈసారి ఇంకొంచెం కష్టపడితే పదికి పదే మనమే స్వీప్ చేస్తాం రాయలసీమ ప్రజలు అద్భుత చైతన్యంతో ఈసారి ఇచ్చిన తీర్పును గౌరవిస్తూ వారికి ధన్యవాదాలు తెలపడానికి కడపలో మహానాడు పెట్టాలని నిర్ణయించాం ఈ మహానాడుని మీరు చూస్తే బ్రహ్మాండంగా చేసిన నాయకులకు కార్యకర్తలకు మనస్ఫూర్తిగా అభినందనలు కృతజ్ఞతలు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పార్టీ సాధించిన విజయం అసామాన్యం తొంభై మూడు శాతం స్ట్రైక్ రేట్ యాభై ఏడు శాతం పైన ఓటు షేర్తో కొత్త చరిత్రను సృష్టించాం ఇది ముమ్మాటికి కారణం పైపు పసుపు సైనికులే ఇక్కడుండే మీ నాయకత్వమే కారణమని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం మీరు చేసిన పోరాటాలే నేటి అధికారం మీ త్యాగాలి నేటి స్థానం ఇది కాకుండా సమయానుకూలం మనం ఎప్పటికప్పుడు స్ట్రాటజీ కూడా ఆలోచించినప్పుడు జనసేన బీజేపీ పొత్తు పెట్టుకుని ఎన్డీఏ ఏర్పాటు చేసుకున్నాం దానివల్ల కూడా ఈరోజు ఈ మహా విజయానికి దోహదం చేశాయని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా ఏమీ ఆశించకుండా దశాబ్దాలుగా ప్రతి గ్రామంలో జెండా మోస్తున్న కార్యకర్తల వలనే మనం ఇక్కడ ఉన్నాం నేనే కాదు ప్రతి ఎమ్మెల్యే ప్రతి ఎంపీ ప్రతి మంత్రి గుర్తించుకోవాలి నలభై ఏళ్ళ నలభై మూడు ఏళ్ల ప్రస్థానంలో దేశంలో ఏ పార్టీ ఎదుర్కోనటువంటి సంక్షోభాలు పార్టీ ఎదుర్కొన్నాం అయితే పార్టీ పని అయిపోయిందని మాట్లాడిన వాళ్ళు వాళ్ళ పని అయిపోయింది తప్ప పార్టీ మాత్రం ఎప్పుడు ఎక్కడా తిరిగి చూడలేదు తెలుగుదేశం జెండా రేపరేప లాడుతానే ఉంటుంది నాటి ఎన్టీఆర్ చేతిన్న రథం నేను చేస్తున్న చేసిన వస్తున్నా మీకోసం పాదయాత్ర ఎన్నికల ముందు లోకేష్ చేసిన యువగడం వరకు కార్యకర్తల్లో అదే పోరాట స్ఫూర్తి పాలనంటే హత్య రాజకీయాలు కక్ష సాధింపులు వేధింపులు తప్పుడు కేసులని మార్చేశారు గత ప్రభుత్వం విధ్వంస పాలనతో రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు దీన్ని ప్రశ్నించిన తెలుగుదేశం కార్యకర్తల్ని నాయకుల్ని ప్రాణాలు తీశారు వేటాడారు వెంటాడారు అక్రమ కేసులు పెట్టి అరెస్ట్ చేశారు కానీ ఒక్క వ్యక్తి కూడా ఎత్తిన జెండా దించకుండా పోరాటం చేసిన మిమ్మల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా ప్రశ్నించే వారి గొంతు నొక్కడానికి గ్రామ స్థాయి నేతలు గొంతును కోసారు మన పసుపు సింహం మన చంద్రయ్య పీక కోస్తుంటే కూడా జై తెలుగుదేశం అని ప్రాణం వదిలిపెట్టాడు అది మనందరికీ స్ఫూర్తి ఆ స్ఫూర్తే ఈ పార్టీని నడిపిస్తుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇది ఒక్క ఉదాహరణ మాత్రమే ఇలాంటి చాలా మంది కార్యకర్తలు ప్రాణ త్యాగాలు చేశారు